నమస్కారం, welcome to business prime time. నేను విఎస్ఆర్ మూర్తి. సో నిన్న కొంత నష్టాల్లో ట్రేడ్ అయినా మార్కెట్ అలా క్లోజ్ అయినా మళ్ళీ ఈవేళ అంటే కొంత ఆశాజనకంగానే ఉంది. సో నిఫ్టీ అలాగే సెన్సెక్స్ కూడా కొద్దిగా ప్లస్లో పాజిటివ్లోనే ఉన్నాయి. సో తప్పనిసరిగా ఏంటంటే అసలు ఈవేళ ఎలా ఉంది, ఏం జరగబోతుంది, ఏంటి, let us make it out. So మరి ఏంటంటే ఈరోజు మీకు తెలుసు కదా, మన బిజినెస్ ప్రైమ్ టైంలో ఏంటంటే ఇక్కడ ఈ స్క్రీన్ మీద నెంబర్స్ స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఆ నెంబర్స్ చూసి మీరు కాల్ చేయండి. కాల్ చేసి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే స్పెషల్ గెస్ట్తో మీరు మాట్లాడే ప్రయత్నం చేయండి. వారి సలహాలు సూచనలు తీసుకోండి. అలాగే ఆ స్పెషల్ గెస్ట్ నెంబర్ కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది. సో ప్రోగ్రామ్ అయిన తర్వాత తప్పనిసరిగా మీరు మీకు ఏమైనా సలహాలు సూచనలు కావాలంటే వారిని కాంటాక్ట్ చేయొచ్చు. ఇది మీకు ప్రైమ్ 9 అందిస్తున్న ప్రత్యేక సదుపాయం. సో నిర్ణయం మాత్రం మీదే. అయితే ఈ లోపల ఏంటంటే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే నిన్న కూడా మీకు చెప్పడం జరిగింది. సో తప్పనిసరిగా మీరు మాతో మాట్లాడేటప్పుడు అంటే మీరు టీవీ మ్యూట్ చేసి మొబైల్లో మాతో మాట్లాడండి. మీ మొబైల్లో కూడా మా మాట వినపడుతూనే ఉంటుంది. అందువల్ల కాల్ కట్ అయ్యే అవకాశం ఉండదు. లేకపోతే ఏంటంటే మీరు క్యూలో కాల్ కోసం వచ్చి కాల్ కట్ అయితే మీకు కూడా ఇబ్బంది అవుతుంది కదా. సో తప్పనిసరిగా అంటే ఈ సూచనని మీరు అందరూ పాటిస్తారని ఆశిస్తున్నాం. సో మరి ఇక మనం ప్రోగ్రాంలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వారు శ్రీ ప్రభు మాలెంపాటి. నమస్కారం సార్.
నమస్తే మూర్తి గారు.
గుడ్ మార్నింగ్ అండి. Sir Sir ఏంటి సార్, నేను ఏంటంటే మరి స్టాక్ మార్కెట్ ఎట్లాగా నష్టాల్లో ఉండింది, నష్టాల్లో ఉండి మరి ఏంటంటే పాజిటివ్గా మరి ప్రస్తుతం అయితే ట్రేడ్ అవుతుంది.
Very good morning sir. అవునండి.
ఏంటి పరిస్థితి సార్? నిఫ్టీ కూడా అంటే 64 పాయింట్స్ ప్లస్లో కనిపిస్తుంది.
అంటే ఒకరోజు 150 పాయింట్స్ డౌన్, ఒకరోజు అప్పు, మళ్ళీ డౌన్, అట్లా అట్లా నడుస్తుంది. ఎందుకంటే నిన్న కూడా మా మార్కెట్ అయినా బాగా 50% ట్యాక్స్ వేస్తానని, 25% కూడా పెంచుతానంటున్నాడు ఆయన. సో అక్కడి నుంచి కనుక రష్యా నుంచి ఆయిల్ తీసుకుంటే, సో మనకి ఇక్కడ ఏంటంటే సెబీ న్యూస్ ఏంటంటే వీక్లీ ఎక్స్పైరీ నిఫ్టీలో వీక్లీ ఎక్స్పైరీ తీసేస్తామని ఒక ఇది, అంటే సెబీ రికమెండేషన్ కూడా చేసింది. సో అది తొందరలో తీసేయచ్చు. బ్యాంక్ నిఫ్టీ లాగే నిఫ్టీలో కూడా వీక్లీ ఎక్స్పైరీ తీసేయచ్చు, అంటే మంత్లీ ఎక్స్పైరీలే ఉంటాయి.
తీసేయచ్చు.
సో మంత్లీ ఎక్స్పైరీ ఉన్నప్పుడు కొంచెం, ఎందుకంటే ఇన్వెస్టర్స్ లాస్ తక్కువ అవుతుంది, ఎందుకంటే పోగొట్టుకోవడానికి అవకాశం తక్కువ అవుతుంది, సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే, రైట్ సార్, తక్కువ ఉంటుంది
So it's a good sign అనుకోవచ్చు ఒక రకంగా మంత్లీ ఎక్స్పెన్సెస్ అయితే.
తప్పనిసరిగా సార్. దీని మీద మనం మాట్లాడదాము. సో సార్ ఒక కాలర్ లైన్ నరేష్ గారు అండి. గుడ్ మార్నింగ్ నరేష్ గారు, హైదరాబాద్ నుండి.
Good morning sir.
Yes, ప్రభు గారితో మాట్లాడండి సార్.
సార్ నమస్తే సార్. నా దగ్గర పాండి ఆక్సైడ్ 1000 రూపీస్లో ఉన్నాయి సార్.
ఏదండి?
సెకండ్ స్టాక్ వచ్చేసి ఐనాక్స్ ఇండ్.
ఐనాక్స్ ఒకటి, ఇంకోటి ఏంటి సార్? ఫస్ట్ది ఏంటి?
ఐనాక్స్ ఇండియా ఒకటి, పాండి ఆక్సైడ్ POCL.
పాండి ఆక్సైడ్స్ కెమికల్స్ ఎంతలో ఉన్నాయండి అది?
అవును సార్, అది 1000 రూపీస్లో ఉంది సార్.
1000 అంటే అక్కడే ఉన్నారు, 1078 ఉంది.
అవును సార్,
సో రీసెంట్గా దాదాపుగా మీకు 1187 దాకా వచ్చి కొంచెం తగ్గుతోంది. మీకు 1090 కనుక తగ్గితే ఇంకొంచెం తగ్గే ఛాన్స్ ఉంది, ఎందుకంటే కింద నుంచి కొంచెం బాగా పెరిగిందండి. సో కొంచెం ఏదైనా మీకు 1250 దాకా రావచ్చు ట్రెండ్. కొంచెం మీకు 1130 కనుక పైన ఉంటే 1250 దాకా రావచ్చు. మీకు రిజల్ట్స్ కూడా జూన్ రిజల్ట్స్ కూడా పర్వాలేదు, మార్చ్ కంటే బాగానే ఉన్నాయి. సో డెఫినెట్గా కొంచెం పర్వాలేదు, మార్జిన్స్ కూడా పెరిగినాయండి. హోల్డ్ చేసుకోండి, ఎందుకంటే రీట్రేస్మెంట్ అయినా కానీ మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే కంపెనీ కూడా ఎక్స్పెక్ట్ చేసిన మందాన రిజల్ట్స్ కూడా ఇచ్చింది. సో సేల్స్ గ్రోత్ కూడా 16.3% లాస్ట్ 10 ఇయర్స్లో ఉంది. మంచి కంపెనీ సార్, ఉంచుకోండి.
రైట్ సార్, అదండి సూచన. మరో కాలర్ లైన్లో ఉన్నారండి. కృష్ణారావు గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir Murthy గారు, Prabhu గారు good morning
Good morning.
Very good morning sir.
sir. Vishal Megamart 78లో నాకు అలర్ట్ అయింది సార్. అది పెరుగుతుంది, ఉంచమంటారా తీసేయమంటారా అని అడుగుదామని. Vishal Megamart
One second, ఎంతలో కొన్నారు? 78లో.
సార్.
78లో అంటే 145 ఉంది సార్.
సార్
మీకు మంచి ప్రాఫిట్లో అంటే ఇంకొంచెం పెరిగే ఛాన్స్ ఉందండి.
అదే.
150 కనుక క్రాస్ అయితే 165 వరకు వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే యూటర్న్ తిరుగుతుంది అనుకున్నప్పుడు ఒక స్టాప్ లాస్ అనుకోండి, అక్కడ స్టాప్ లాస్ ఎగ్జిట్ అయినా మీకు ప్రాఫిట్లోనే వస్తారు. మళ్ళీ డౌన్ రీట్రేస్మెంట్ వచ్చినప్పుడు తగ్గే ఛాన్సులు ఉన్నప్పుడు అమ్మేసి మళ్ళీ కింద కొనుక్కోవచ్చు. అది ఎప్పుడైనా చేయండి, ఎందుకంటే కంటిన్యూస్గా అప్ ఉండదు, కంటిన్యూస్గా డౌన్ ఉండదు. కాబట్టి కొంత పర్సెంటేజ్ అయినా లేదు నేను ఉంచుకుంటాను అనుకుంటే 50% అన్న ఎగ్జిట్ అవుతూ మళ్ళీ రీఎంటర్ అవ్వచ్చు సార్.
రైట్ సార్, అదండి సూచన. సో సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి శివ గారు, నూతన కల్ నుండి. గుడ్ మార్నింగ్ శివ గారు.
Good morning sir.
Yes sir, Prabhu గారితో మాట్లాడండి సార్.
Good morning Prabhu గారు. ప్రభు గారు నమస్కారం
నమస్తే అండి, చెప్పండి సార్.
సార్. ఒకటి సిడిఎస్ఎల్ 1800లో తీసుకున్నాం sir.
CDSL 1800, okay. Yes.
ఇంకొకటి GMDC limited sir.
GMGT,
GMDCLTD.
Gujarat Mineral Development Corporation.
అవును సార్.
ఇది సిడిఎస్ఎల్ మంచి కంపెనీ అండి. ఎందుకంటే ఆప్షన్స్లో కొంత పర్సంటేజ్, ఎందుకంటే కొంచెం తగ్గుతుంది, వీక్లీ ఆప్షన్స్ తగ్గుతున్నప్పుడు టర్న్ ఓవర్ తగ్గుతుంది, లేకపోతే అట్లా కొంచెం ఉంది కాబట్టి సిడిఎస్ఎల్ నెంబర్ ఆఫ్ అకౌంట్స్ పెరుగుతున్నాయి, ఏం పర్వాలేదు. ఇప్పుడు నిన్న బిఎస్సి కూడా 5% పడింది దీనివల్లే. సో ఈ ఎఫెక్ట్ కొంచెం ఉంది కాబట్టి డిమాట్ అకౌంట్స్ ఏం తగ్గట్లేదు అక్కడ. సో మీకు ఇది లాంగ్ టర్మ్ పెట్టుకోండి, ఏం పర్లేదు. 1566 మీకు 1620 కనుక క్రాస్ అయితే మళ్ళీ 1800 దాకా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొంచెం హోల్డ్ చేయండి సార్, ఏం పర్లేదు. Next Gujarat Mineral Development Corporation 408 ఉంది, 0.8% డౌన్ ఉంది. మీకు ఇది కొంచెం పెరుగుద్దండి, 460 465 దాకా వచ్చే ఛాన్స్ ఉంది. అక్కడ దాకా వెయిట్ చేయొచ్చండి. అక్కడ నుంచి కొంచెం స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉంది, అక్కడ నుంచి కొంచెం యూటర్న్ తీసుకోవచ్చు, రీట్రేస్మెంట్ తీసుకోవచ్చు.
రైట్ సార్, అదండి సూచన. సార్ మరో కాల్ రండి, బాలరాజు గారు నెల్లూరు నుండి. గుడ్ మార్నింగ్ బాలరాజు గారు.
Good morning sir. Prabhu sir నమస్తే సార్.
సార్ నమస్తే అండి, చెప్పండి సార్.
సార్ నేను SJVN 5 years long term కొన్నాను సార్.
Long term okay
అది 150 రూపీస్ దగ్గర తీసుకున్నాను సార్.
ఓకే అండి.
అయితే ఇప్పుడు అది 98 నడుస్తుంది. అది యావరేజ్ చేయాలా సార్, లేకపోతే అట్లానే ఉంచమంటారా సార్?
9
ఫండమెంటల్ స్ట్రాంగ్గా ఒకసారి చెప్పగలరా సార్? అంటే లాంగ్ టర్మ్ తీసుకున్నాను సార్ అది.
అంటే ఇది కొంచెం టైం పట్టుద్దండి ఇది, ఎందుకంటే ఈ మధ్య బాగా పెరిగింది, తర్వాత కొంచెం ఎలక్ట్రిసిటీ జనరేషన్ కదా, అంటే ఎక్కువ లాంగ్ కొంచెం షార్ట్ టర్మ్ చూడొద్దు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్స్ అంటే నవరత్న స్టేటస్ కూడా ఉంది దీనికి. సో డెఫినెట్గా లాంగ్ టర్మ్ మంచి కంపెనీయే, మీరు హోల్డ్ చేసుకోండి. 150 అంటున్నారు కాబట్టి ఇంకా దాదాపు 93 ఉంది ఇప్పుడు. ఎందుకంటే కొంచెం టైం పడుతుంది. నెక్స్ట్ 5 లాంగ్ టర్మ్ అంటున్నారు, 5 years target పెట్టుకోండి, మీకు మంచి రిటర్న్సే వస్తాయి. మీకు ఎప్పుడైతే మళ్ళీ కొనాలనుకుంటున్నారో 97 కనుక కట్ అయ్యి క్రాస్ పైకి పెరుగుతున్నప్పుడు అప్పుడు కొనండి. అప్పుడు కొంచెం మీకు ఇమీడియట్గా ఇది అవుతుంది. ఎందుకంటే కొంచెం డౌన్ సైడ్ కన్సల్టేషన్ తీసుకుంటుంది బాగా లాంగ్ టైం నుంచి, దాదాపుగా last year September market high నుంచి. సో ఇంకా కొంచెం తగ్గే ఛాన్స్లే ఉన్నాయి, కొంచెం వెయిట్ చేయండి. ఆ లెవెల్ మటుకు క్రాస్ అయితే ఎంటర్ అవ్వచ్చండి.
రైట్ సార్. సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి, శ్రీని గారు హైదరాబాద్ నుండి. Good morning sir.
Sir good morning sir.
Sir సార్తో మాట్లాడండి ప్రభు గారితో.
Sir ఇది మేము టాటా పవర్ 460లో కొన్నామండి.
Tata power 460 380
Tata power 460లో కొన్నాం. ఇంకా అవును తగ్గుతూనే ఉందండి, ఇంకా పెరగట్లేదు. అది ఇప్పుడు యావరేజ్ చేసుకోమంటారా లేదంటే?
యావరేజ్ కొంచెం ఆగండి. యావరేజ్ అంటే 370 దాకా కట్, అక్కడ స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది. అది కనుక కట్ అయితే మీకు 355 దాకా రావచ్చు. కొంచెం ఆ లెవెల్ చూసుకుని కొంచెం ఆ సపోర్ట్ తీసుకొని యూటర్న్ తీసుకున్నప్పుడు ఓకే. మీకు ఎప్పుడైనా స్ట్రాంగ్ రావాలంటే మీకు 410 క్రాస్ అయిందో అక్కడి నుంచి పెరిగే ఛాన్సులు ఉన్నాయి. సో డౌన్ లెవెల్లో కొంచెం వీకే ఉంది, కొంచెం కిందకి రావచ్చు. కొంచెం హోల్డ్ చేసుకొని మీకు ఎందుకంటే రిజల్ట్స్ కూడా వచ్చినాయి, జూన్ రిజల్ట్స్ కూడా బాగానే ఉన్నాయి, జూన్ క్వార్టర్ కూడా. సో పర్వాలేదు. ఏదైతే లెవెల్స్ బ్రేక్అవుట్ అవుతున్నాయో ఆ లెవెల్స్ డౌన్ సైడ్ అయితేనేమో అక్కడ కొంచెం ఇంకా కొంచెం వీక్ ఉంది కాబట్టి ఆ లెవెల్లో యావరేజ్ చేస్తే మంచిది. పై సైడ్ క్రాస్ అయితే మటుకు అది ఆ లెవెల్ ఎంటర్ అయినప్పుడు మీకు తొందరగా ప్రాఫిట్లు వచ్చే అవకాశం ఉంటుంది. 410 క్రాస్ అయినప్పుడు ఎక్కువ మీకు ఇమీడియట్గా పెరిగే ఛాన్సులు ఎక్కువ ఉంటాయండి.
రైట్ సార్, మరో కాలర్ అండి, వెంకటేష్ గారు నారాయణపేట నుండి. Good morning sir.
Good morning sir.
Sir
రెండు స్టాక్ సార్.
చెప్పండి సార్.
సార్ నమస్తే సార్. ఒకటి ఐఓబి బ్యాంక్ సార్, ఒకటి సెన్కో గోల్డ్ సార్. జర లాస్ ఉన్నా సార్.
ఇంకోటి ఏంటండి,
Senco gold, IOB bank sir.
IOB ఒకటి, ఇంకోటి ఏంటి
Senco gold sir.
Senco spelling చెప్పండి సార్.
Senco gold, Senco
Senco gold అట,
ఎస్సీఎనా
sir, Senco gold.
టెన్కో ఏమోనండి, టీఎన్.
మీది మీ జెన్కో సార్ ఇది ఐఓబి మటుకు మీకు 37 ఉంది. బ్యాంకులు కొంచెం పెరుగుతాయి. ఇది డౌన్ సైడ్ కన్సల్టేషన్ లాస్ట్ చాలా నాళ్ళ నుంచి దాదాపుగా సెప్టెంబర్ కంటే ముందు నుంచి కూడా డౌన్ సైడే ఉంది. మీకు ఎప్పుడైతే 41 క్రాస్ అయిందో అక్కడి నుంచి కొంచెం పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఆ 41 క్రాస్ అయినప్పుడు మీకు యావరేజ్ అయినా చేసుకోవచ్చు, లేదా అక్కడ ఫ్రెష్ ఎంట్రీ అయినా ఎంటర్ అవ్వచ్చు. మీరు రెండోదేమో అది కొంచెం ఇంకా తగ్గుతుందండి, కొంచెం వీకే ఉంది. సో అది కొంచెం వెయిట్ చేయండి. Senco Gold
Yes sir. Sir అదండి సూచన. సో సార్ మరో కాల్ రండి, శర్మ గారు హైదరాబాద్ నుండి. గుడ్ మార్నింగ్ శర్మ గారు.
సార్ నమస్కారం సార్. సార్ ఇప్పుడు ఎస్ఎంఎస్ ఫార్మా అది కంటిన్యూస్గా ఫాలో అవుతుంది. Is there any specific reason or market down trend లోనే ఫాలో అవుతుంది? ఫండమెంటల్గా ఎట్లా ఉంది సార్ అది?
సరే
తర్వాత ఒకటి కెనరా బ్యాంక్.
ఓకే ఎస్ అంటే ఈ ఫార్మా మీద మొన్నటిదాకా 200% అన్నారు, మళ్ళీ నిన్నేమో 250% అంటున్నాడు ఆయన. అంటే ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతాడో తెలియదు కాబట్టి అది అసలు 250 ఉంటుందా లేకపోతే అసలు 150 ఉంటుందా, 50 చేస్తారా అనేది తెలీదు, లేకపోతే ఇంకా పెంచుతారా అనేది. ఎందుకంటే ఆయనకు బాగా ఇండియా మీద బాగా కోపం చూపిస్తున్నాడు ట్రంప్ గారు. సో డెఫినెట్గా అది మనకి ఏంటి అనేది దిక్సూచి తెలిసినప్పుడు ఆ ఫార్మా సెక్టర్ కొంచెం మూవ్మెంట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే 250% వేసినప్పుడు కొంచెం తగ్గే ఛాన్సులు ఉంటాయి. సో ట్యాక్స్ అనేది ఎలా ఉంటుందనే దాన్ని బట్టి ఫార్మా సెక్టర్ డైరెక్షన్ దిక్సూచి దాని ట్రెజెక్టరీ ఉంటుందండి. అది మనం అబ్జర్వ్ చేయాలి. త్రో ఇక్కడేమో కెనరా బ్యాంక్, బ్యాంక్ నిఫ్టీ కొంచెం స్ట్రాంగే ఉంది. మీకు లాస్ట్ కూడా 57,600 బ్యాంక్ నిఫ్టీ హై. ఇప్పుడు ఎప్పుడైతే ఇది క్రాస్ అయిందో నెక్స్ట్ 59 దాకా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడు నిఫ్టీ కనుక ఆల్ టైమ్ హై టచ్ అయితే. So last year September Nifty all time high 26,277. ఈ సంవత్సరం సెప్టెంబర్ లోపల అవుతుందా అంటే ఈ ట్రంప్ ట్రెమర్స్ వల్ల కొంచెం డౌట్ వస్తుంది. సో కొంచెం మనం వెయిట్ చేయాలి సార్. కానీ హోల్డ్ చేసుకోవచ్చు. కెనరా బ్యాంక్ కూడా కొనుక్కోవచ్చు. మీ కెనరా బ్యాంక్ ఏంటంటే 92, 93 నుంచి 120 దాకా వస్తుంది. మళ్ళీ ఆ రేంజ్లోనే కదలాడుతుంది. ఇప్పుడు 107 నడుస్తుంది సార్. ఏదైనా మీకు 100 వచ్చినప్పుడు కొనుక్కోండి. 120 ఆ రేంజ్ వచ్చినప్పుడు మళ్ళీ అక్కడ స్ట్రాంగ్ రెసిస్టెన్స్ వెనక్కి వస్తుంది. 125 క్రాస్ అయిందా మీకు 138 దాకా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
రైట్ సార్. సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి, సుదర్శనాచారి గారు సిద్దిపేట నుండి. నమస్తే సార్.
సార్ నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
సార్ సార్ బాగున్నాను sir, thank you sir. Sir
Prabhu sir నమస్కారం సార్.
సార్ నమస్తే, చెప్పండి సార్.
సార్ ఇందాక కాలర్ అడిగిందే నా డౌట్ కూడా సార్.
చెప్పండి.
సెన్కో గోల్డ్ సార్ అది.
ఓకే
సెన్కో గోల్డ్ నేను 600 రేంజ్లో కొన్నాను సార్.
ఓకే
సార్ దాని ఫ్యూచర్ ఎలా ఉంటుంది, దాని యొక్క టార్గెట్ చెప్పండి సార్ ఒకటి.
అది ఓకే,
సార్ నేను మీతోటి మాట్లాడాలి అంటే ఏ టైంలో ఏ రోజులో చేయమంటారు సార్?
మీరు ఎప్పుడైనా చేయొచ్చు. నేను కాకపోతే ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ అయినా ఆఫీస్కి వెళ్తే ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది సార్. తర్వాత చేయండి, ఎందుకంటే అక్కడ మధ్యలో కాల్స్ మిస్డ్ కాల్స్ ఉంటున్నాయి. మీ తర్వాత ఎప్పుడైనా చేయండి, ఏం పర్లేదు.
అవును సార్, అవును సార్. ఈవినింగ్ టైంలో ఫ్రీ ఉంటారా
ఎప్పుడైనా చేయండి, ఎనీ టైం, ఎనీ టైం మీరు పర్వాలేదు, ఏ టైం అయినా చేయండి.
సరే.
ఎందుకంటే మీకు దాన్ని బట్టి, ఎందుకంటే ఎప్పుడన్నా మీటింగ్లో ఉంటే పర్వాలేదు, కానీ మామూలు టైంలో ఎప్పుడైనా నేను రెస్పాండ్ అవుతాను. సెన్కో గోల్డ్ అడిగారు. సెన్కో గోల్డ్ ఇంకా కొంచెం వీకే ఉంది సార్, కొంచెం వెయిట్ చేయాలి. మీరు ఎంతలో కొన్నారు?
500
500 అంటే మీకు ఇప్పుడు యావరేజ్ చేసుకోవడానికైనా మీకు 350 కనుక అక్కడ కట్ అయ్యి క్రాస్ అవుతున్నప్పుడు అప్పుడు యావరేజ్ చేసుకోండి, అప్పుడు పెరిగే ఛాన్స్ ఉంటుంది.
around 500.
ఎందుకంటే లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ ఆ రేంజ్లో నుంచి పడుతూనే ఉంది లాంగ్. ఎందుకంటే ఇంకా కొంచెం టైం పట్టేటట్టు ఉంది. 730 దాకా పోయింది సార్ అప్పుడు. ఆ టైంలో మీకు ఎప్పుడైతే మీకు ఈ రేంజ్ కట్ అయిందో అక్కడి నుంచి కొంచెం 480 దాకా వచ్చే అవకాశం ఉంది. అక్కడ స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉంది. మళ్ళీ అక్కడ రీట్రేస్మెంట్ అయ్యి మన లెవెల్ 370 కట్ అవుతుందా లేదా చూసుకోవాలి. అది sir.
Right sir. Sir అదండి సూచన. సో స్వప్న మేడం హైదరాబాద్ నుండి. Good morning madam.
Good morning అండి.
మేడం ప్రభు గారితో మాట్లాడండి మేడం.
సార్, నా దగ్గర అదానీ ఎనర్జీ సొల్యూషన్స్ 950లో తీసుకున్నానండి.
అదాని
అంటే energy solutions.
energy, okay, green energy,
అవును,
గ్రీన్ ఎనర్జీనా ఎనర్జీ సొల్యూషన్సా?
Energy solutions.
Energy solutions, okay. 800 ఉంది, 800 ఉందండి. అది మీకు కొంచెం వీకే ఉంది, ఇంకొంచెం తగ్గే ఛాన్స్లే ఉన్నాయి. ఎందుకంటే ఎనర్జీ సొల్యూషన్ జనరల్గా కొంచెం టైం పట్టుద్ది. మీకు రిజల్ట్స్ కూడా పర్వాలేదు, బాగానే వచ్చినాయండి. జూన్ క్వార్టర్ రిజల్ట్స్ కూడా బాగానే ఉన్నాయి. మీరు హోల్డ్ చేయొచ్చు. మీరు ఎందుకంటే యావరేజ్ చేయాలనుకున్నా కొంచెం డౌన్ అవుతున్నప్పుడు మీకు 770 ఆ రేంజ్ వచ్చినప్పుడు మళ్ళీ అక్కడ యావరేజ్ చేయండి. అక్కడి నుంచి మళ్ళీ స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది, అక్కడి నుంచి కొంచెం పైకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా స్ట్రాంగ్ ఇదంటే మటుకు మీకు 870 కనుక కట్ అయ్యి క్రాస్ అవుతున్నప్పుడు అప్పుడు ఇంకా పైకి వచ్చే ఛాన్స్ ఉంది మేజర్.
Right madam. Madam అదండి సూచన. సో ఆంజనేయులు గారు ఖమ్మం నుండి. గుడ్ మార్నింగ్ ఆంజనేయులు గారు.
Good morning sir, both of you.
Good morning అండి.
Yes sir,
సార్, ఇప్పుడు ఏయూ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ కానీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ రెండిట్లో ఏది బై చేయమంటారు, ఏ రేట్లో తీసుకోమంటారు sir?
షార్ట్ టర్మా లాంగ్ టర్మా అండి?
Long term sir.
Long term అంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ నిఫ్టీలో స్ట్రాంగ్ ఉన్నట్లు లెక్క, అది వెయిటేజ్ ఎక్కువ. ఏయూ బ్యాంక్ అంటే స్మాల్ బ్యాంకు. అంటే లాంగ్ టర్మ్ అన్నప్పుడు రెండు మంచి బ్యాంకులే, సో డెఫినెట్గా ఉంచుకోవచ్చు. ఏదైనా సరే లాంగ్ టర్మ్ అంటున్నారు కాబట్టి మీరు మార్కెట్ ప్లస్లో ఉన్నప్పుడు, ఆ స్క్రిప్ట్ ప్లస్లో ఉన్నప్పుడు కొనద్దు. రీట్రేస్మెంట్ అవుతున్నప్పుడు లాంగ్ టర్మ్ అన్నప్పుడు ఎప్పుడైతే ఎక్కువ ఎక్కువ సార్లు ఎప్పుడైనా పడినప్పుడు అది కొంచెం కొంచెం ఎక్రూట్ చేసుకుంటూ ఉండాలి. షార్ట్ టర్మ్ అనుకుంటే కొంచెం మనం అనుకున్నది కొనుక్కొని టార్గెట్ వచ్చినప్పుడు ఎగ్జిట్ అవ్వాలి. లాంగ్ టర్మ్ అయితే రీట్రేస్మెంట్ అవుతున్నప్పుడు ఆ స్క్రిప్ట్ ఏదన్నా పడినప్పుడు, న్యూస్ డ్రివెన్ కాబట్టి నెగిటివ్ వచ్చిన పడినప్పుడు చిన్న చిన్నగా ఎక్రూట్ చేసుకుంటే లాంగ్ టర్మ్లో మీకు మంచి రిటర్న్స్ వస్తాయి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నెంబర్ డిస్ప్లే అవుతుంది, తర్వాత చేయండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
రైట్ సార్. సార్ మరో కాల్ రండి. ప్రసాద్ గారు నిజామాబాద్ నుండి. గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు.
Sir good morning sir.
Yes sir, Prabhu గారితో మాట్లాడండి sir.
Sir Prabhu sir good morning sir.
Very good morning sir, tell me sir.
Sir BEML వచ్చేసి 50% ప్రాఫిట్లో ఉన్నాను సార్.
ఏదండి?
BEML sir.
BEML, okay. బాగా పెరిగింది, తగ్గుతుందండి ఈ మధ్య బాగా పెరిగింది అది బిఎంఎల్.
సార్ ఇంకొక 50%లో ఉన్నాను సార్.
ఎంతలో కొన్నారు?
626 sir.
ఓ మంచి ప్రాఫిట్లో ఉన్నారు. బాగా పైకి వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చింది కదా. మళ్ళీ మీకు కొంచెం ప్రాఫిట్ బుక్ చేసుకోండి సార్. ఎప్పుడైనా సరే మీరు అంతకుముందు వచ్చిన హై కూడా మిస్ అయ్యారు కదా. ఎప్పుడైనా మీ టార్గెట్ పెట్టుకోండి, ఏదో ఒక టార్గెట్ మీ టేస్ట్ ప్రకారం 30%, 20%, 40% వచ్చినప్పుడు మీకు ఇష్టం లేకపోతే కనీసం 50% అన్నా తీసేయండి. ఎందుకంటే అది రీట్రేస్మెంట్ అయినప్పుడు మళ్ళీ కింద కొనొచ్చు కదా. ఇది అవకాశాలు ఎక్కువ ఇస్తుంది. అందులో ట్రంప్ కూడా మనకి అవకాశాలు ఎక్కువ ఇస్తున్నాడు అన్న, 3 రోజులు 4 రోజులు వారానికి దాదాపు 6 months నుంచి అదే అవుతుంది కదా.
అదే అవుతుంది.
సో ఎక్కువ ట్రేడర్స్ కూడా డబ్బులు వస్తున్నాయి. సో ఎప్పుడైనా రీట్రేస్మెంట్ అయినప్పుడు 70% తీయటం మ్యాండేటు, లేదనుకుంటే 50% అన్న తీయండి, అప్పుడు మేము సేఫ్లో ఉంటాం మనం.
రైట్ సార్, అదండి సూచన. సో మరో కాలర్ లైన్లో ఉన్నారండి, వంశీ గారు హైదరాబాద్ నుండి. గుడ్ మార్నింగ్ వంశీ గారు.
Good morning sir.
Yes sir,
ఇప్పుడు అదాని గ్రీన్ ఎనర్జీ 1000 రూపీస్లో తీసుకున్నాను. ఇప్పుడు ప్రస్తుతం దాన్ని యావరేజ్ చేయొచ్చా?
గ్రీన్ ఎనర్జీ 1000లో తీసుకున్నారు, 30 రూపీస్ పెద్ద డిఫరెన్స్ లేదండి. ఎందుకంటే యావరేజ్ చేయాలనుకున్నప్పుడు గ్రాఫ్ ఎక్కువ ఉండాలి, డిఫరెన్స్ ఎక్కువ ఉండాలి, అప్పుడు చేయొచ్చు. ఎందుకంటే గ్రీన్ ఎనర్జీ కొంచెం టైం పట్టుద్ది. మీరు ఇది లాంగ్ హోల్డింగ్, షార్ట్ టర్మ్ కాదు కదా సార్,
షార్ట్ టర్మ్ కాదండి.
లాంగ్ టర్మ్ కాబట్టి ఏం పర్లేదు. ఆ స్క్రిప్ట్ ఏదైనా పడినప్పుడు సపోజ్ ఇంకా మీరు ఏదైనా యావరేజ్ చేయాలనుకున్నా కొంత కొంత పార్ట్ నెగిటివ్లో ఉన్నప్పుడు ఎక్రూట్ చేసుకోండి. మీకు ఏదన్నా 2030 తర్వాత నుంచి రెన్యూబుల్ ఎనర్జీ కానీ గ్రీన్ ఎనర్జీ కానీ ఇవన్నీ ఫ్లరిష్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో లాంగ్ టర్మ్ కాబట్టి రీట్రేస్మెంట్ అయినప్పుడు చిన్న చిన్నగా ఎక్రూట్ చేసుకోండి సార్.
రైట్ సార్. Sir అదండి సూచన. సో ఏంటంటే ఒక 5 ఏళ్ళు తప్పనిసరిగా ఉంచాలి, ఉంచితేనే
ఉండాలి, ఎందుకంటే 2030కి కార్బన్ ట్యాక్స్ కట్టాలి. ఏది ఫజల్ ఫ్యూయల్ నుంచి గ్రీన్ ఎనర్జీ లేకపోతే రెన్యూబుల్ ఎనర్జీ హైడ్రోజన్కి రాకపోతే. సో అప్పుడు మనం 2030గా అసలు పెట్రోల్ అనేది వాడకడం పూర్తిగా తగ్గిపోవాలి, లేదంటే ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది.
తగ్గిపోవాలి. అవునవును,
ఇది ప్యారిస్లో అగ్రిమెంట్ అయింది అన్ని కంట్రీస్కి. సో అది ఇంప్లిమెంట్ అయితే అప్పుడు ఆ లోపల తీసేస్తారు, తగ్గిపోద్ది.
అదే
సో డెఫినెట్గా అందుకనే మనం చౌకగా వస్తుంది కాబట్టి 2030గా 30 వరకు సరిపడే క్రూడ్ మనం ఎక్రూడ్ చేస్తున్నాం.
తీసుకుంటే అయిపోతుంది. అవును సార్.
అవునండి.
సో సార్ మురళి గారు బెంగళూరు నుండి. గుడ్ మార్నింగ్ మురళి గారు.
Good morning sir.
Sir ప్రభు గారితో మాట్లాడండి సార్.
Prabhu గారు good morning sir.
Very good morning sir.
Sir నా దగ్గర ఐసిఐసిఐ 1450 దాకా ఉందండి.
1450 అదే రేట్లో ఉంది ఇవాళ కూడా.
అదే అండి, ఏం అంటే రీసెంట్గా జాయిన్ అయ్యాను, ఎంటర్ అయ్యాను. అది షార్ట్ టర్మ్ కండి, దాన్ని విజిబిలిటీ చెప్తారండి?
షార్ట్ టర్మ్కి అంటే 1450లో కొన్నారా?
ఎస్ అండి.
అంటే అదే రేట్లో, అంటే ఇవాళే కొన్నారా?
లేదు లేదు, జస్ట్ ఒక 1 మంత్ బ్యాక్ కొన్నానండి. అంటే ఒకటి.
అదేలేండి. మీకు మళ్ళీ ఇక 1470 కనుక క్రాస్ అయితే కొంచెం పెరిగే ఛాన్స్ ఉంటుంది. రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎల్టీ, ఐసిఐసిఐ బ్యాంకే స్ట్రాంగ్గా ఉన్నాయి. తర్వాత మళ్ళీ ఈ మ్యాక్రోస్ వల్ల, ట్రంప్ డ్యాన్సుల వల్ల కొంచెం తగ్గింది. కానీ మామూలుగా అయితే ఈ రెండు ఐసిఐసిఐను ఎల్టీ బాగా పెరిగినాయండి. 3% పెరిగింది. తర్వాత నెక్స్ట్ డే కూడా 2% పెరిగింది. సో ఆ పెరిగిన ఇది కొంచెం రీట్రేస్మెంట్ ప్రాఫిట్ బుకింగ్ అవుతుంది కాబట్టి కొంచెం మళ్ళీ మీకు 1470 క్రాస్ అయితే మళ్ళీ పెరిగే ఛాన్స్ ఉంటుంది. షార్ట్ టర్మ్ కనుక్కుంటే మీకు 1550 దాకా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అక్కడ దాకా వెయిట్ చేయొచ్చండి. లాంగ్ టర్మ్ అయితే మంచి కంపెనీ, ఏం డౌట్ లేదు, హోల్డ్ చేసుకోవచ్చు.
రైట్ సార్ అదండి సూచన. మరో కాలర్ లైన్లో ఉన్నారండి, ప్రసాదరావు గారు, విశాఖపట్నం. నమస్తే అండి ప్రసాదరావు గారు.
Sir Murthy గారు, good morning sir.
Good morning, good morning sir. Prabhu గారితో మాట్లాడండి.
Prabhu గారు, very good morning sir.
Good morning sir, tell me sir.
Sir ఇప్పుడు గాడ్ఫ్రే ఫిలిప్స్ అండ్ నాట్కో ఫార్మా కొనొచ్చా సార్?
ఏదండి? నాట్కో ఫార్మా. నాట్కో ఫార్మా ఇంకోటి ఏంటి సార్? రెండోది ఫస్ట్ది ఏంటి?
Godfrey Phillips sir, Godfrey Phillips,
Godfrey,
Godfrey.
okay, Godfrey Phillips India Limited. Okay, రెండు ఫ్రెష్ బయింగ్ కదా సార్?
అవును సార్, అవును సార్, ఫస్ట్ బై.
నాట్కో 926, 0.73% డౌన్ ఉంది సార్. మీకు కొంచెం వీకే ఉందండి, ఇంకొంచెం తగ్గుద్ది, కొంచెం డౌన్ ట్రెండే ఉంది. మీకు అంటే రిజల్ట్స్ కూడా రిజల్ట్స్ రావాలి, క్వార్టర్ రిజల్ట్స్ రావాలి. 12th August results ఉన్నాయి. ఆ రిజల్ట్స్ కొంచెం ఇది ఉంటే దానికి కొంచెం దిక్సూచి తెలుస్తుంది. కొంచెం ఆగండి, డౌన్ ట్రెండే ఉంది. ఆ రిజల్ట్స్ బట్టి మళ్ళీ ట్రెజెక్టరీ తెలుస్తుంది అనమాట. కొంచెం ఆగండి. ఇది గాడ్ఫ్రే ఫిలిప్స్ ఇండియా మటుకు ఇది 10,357, ఇవాళ 4.75% పెరిగింది సార్. ఇంకా ట్రెండ్ అప్పే ఉంది. దాదాపుగా 11,000, 11,050 దాకా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే బాగా పెరిగింది. ఇది కూడా కొంచెం రీట్రేస్మెంట్ అయినప్పుడు కొంచెం ప్రాఫిట్ బుకింగ్ ఏదైనా వస్తుంది, న్యూస్ ఉన్న నెగిటివ్ ఉన్నప్పుడు, అప్పుడు కొంచెం తగ్గుతున్నప్పుడు కొనండి. ఇప్పుడు కొంచెం ప్లస్లోనే ఉంది. 11,000 దాకా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
రైట్ సార్, మరో కాలర్ లైన్లో ఉన్నారండి, శ్రీనివాస్ గారు, హైదరాబాద్ నుండి. గుడ్ మార్నింగ్ శ్రీనివాస్ గారు.
Very good morning sir.
Yes sir, Prabhu గారితో మాట్లాడండి sir.
Sir good morning అండి ప్రభు గారు.
Very good morning sir, tell me sir.
Sir Pfizer ఒకటి, సిగ్నిటీ టెక్ ఒకటి, మోతీలాల్ ఒకటి సార్. ఈ మూడింటి గురించి కొంచెం చెప్పండి సార్ ప్లీజ్.
ఫైజర్ ఒకటి, మోతీలాల్ ఒకటి, ఇంకోటి ఏంటి సార్?
సిగ్నిటీ టెక్.
సిగ్నిటెక్. ఓకే,
ఇది మూడు లాస్ట్లోనే ఉంది.
అంటే ఎంతలో కొన్నారండి?
5620 Pfizer sir, 1810 Cigniti Tech, 945 Motilal.
945 Motilal. Okay, Motilal ఉంచుకోండి సార్, ఎందుకంటే వాళ్ళది అసెట్స్ పెరుగుతున్నాయి బాగా, నెంబర్ ఆఫ్ డిమాట్స్ పెరుగుతున్నాయి, PMS, AF, alternate investments, wealth మేనేజ్మెంట్లో వాళ్ళు రిటర్న్స్ కూడా మంచిగా ఇస్తున్నారు. ఈవెన్ మిడ్ క్యాప్ ఫండ్ కూడా 35% ఉందండి రిటర్న్స్ లాస్ట్ 5 years చూస్తే. సో మిడ్ క్యాప్లో మంచి రిటర్న్స్ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి మంచి ఉంది, హోల్డ్ చేసుకోండి. మోతిలాల్ అయితే డౌటే లేదు, దాదాపుగా 2,500 వరకు రావాలి, అంతవరకు పోయే ఛాన్సులు ఉన్నాయి లాంగ్ టర్మ్ అయితే. నెక్స్ట్ ఫైజర్ అన్నారు. ఫైజర్ 5049 ఉంది, ఇవాళ కొంచెం న్యూట్రల్ ఉంది. ఎందుకంటే ఈ ట్రంప్ మళ్ళీ 250% అంటున్నారు కదా సార్, అది కొంచెం తెలియాలి. సో దాన్ని బట్టి ఇది ఉంటుంది. ఏదైనా మీకు 5100 క్రాస్ అవుతున్నప్పుడు ఇది కొంచెం పెరిగే ఛాన్స్ ఉంటుంది. 6200 దాకా వచ్చే ఛాన్సులు ఉన్నాయి. నెక్స్ట్ సిగ్నిటీ టెక్నాలజీ అన్నారు, 1588 ఉంది, 1.4% డౌన్ ఉంది. ఇది మీకు 1690 కనుక క్రాస్ అయితే కొంచెం ట్రెండ్ పాజిటివ్ ఉంది. 1690 క్రాస్ అయినప్పుడు ఎంటర్ అవ్వండి. ఫ్రెష్ ఎంట్రీ అయినా ఆల్రెడీ ఉంటే మటుకు హోల్డ్ చేసుకోండి. 1850 దాకా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
రైట్ సార్. సార్ అనేది అదండి సూచన. సో మరో కాల్ అండి, మణికంఠ గారు వినుకొండ నుండి. Good morning sir.
Good morning sir.
Yes sir, మాట్లాడండి సార్ తోటి.
Sir, present fresh buy కోసం శారదా ఎనర్జీ అండ్ మినరల్స్ ఒకటి, సీమెన్స్ ఎనర్జీ ఇండియా లిమిటెడ్, ఈ రెండు ఫ్రెష్ బై కోసం ఎక్కడ ఎంటర్?
సీమెన్స్ ఒకటి, శారదా ఒకటి,
అవును సార్.
రెండు కొంచెం డౌనే ఉన్నాయండి. సీమెన్స్ కూడా డౌనే ఉంది. రెండు కొంచెం ఆగండి సార్, కొంచెం వెయిట్ చేద్దాం. ఇంకొక 5%, 8%, 5 to 8% తగ్గే ఛాన్స్లే ఉన్నాయి. కొంచెం డౌన్ ట్రెండే ఉన్నాయి, రెండు ఆగండి. సెలెక్ట్ చేసిన మీ రెండు కూడా కొంచెం డౌన్ ఉన్నాయి.
సార్ అదండి సార్ సూచన. సో సార్ ఏంటి సార్ మరి? గోపాలకృష్ణరావు గారు భీమవరం నుండి. గుడ్ మార్నింగ్ గోపాలకృష్ణ గారు.
Hello
Hello, good morning sir.
Sir, నమస్తే అండి.
సార్ సార్తో మాట్లాడండి సార్.
సార్, బిర్లా సాఫ్ట్ 834లో 5లో కొన్నాను సార్ సంవత్సరంన్నర. అది ఏం చేయమంటారో, అమ్మేయమంటారా, ఉంచమంటారా?
ఎంతలో
ఏంజిల్ వన్ 3152లో కొన్నాను, దాని గురించి కూడా రెండు చెప్పండి సార్.
బిర్లా సాఫ్ట్? మీరు వాయిస్ కొంచెం వినపడట్లేదు సార్. బిర్లా సాఫ్ట్ ఎంతలో కొన్నారు? 389 ఉంది, 1% డౌన్లో ఉంది. బిర్లా సాఫ్ట్ ఏంటంటే
సార్ మీ టీవీ కానీ ఆన్ ఉందా? ఎందుకంటే మాకు డిస్టర్బెన్స్ ఉంటుంది, ఒకసారి చూడండి
క్లారిటీ లేదు సార్, వాయిస్ క్లారిటీ లేదు. బిర్లా సాఫ్ట్ 389 నడుస్తుంది, 1% డౌను. టీవీ ఆన్లో ఉంది,
సార్. టీవీ ఆన్లో ఉన్నట్టుంది సార్, టీవీ మ్యూట్ చేసి మాట్లాడండి సార్.
టీవీ ఆన్లో ఉంది
సార్ మీ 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 టీవీ ఆన్లో ఉందండి మణికంఠ గారు.
సార్. బిర్లా సాఫ్ట్ ఇంకా వీకే ఉంది, ఇంకా డౌన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడైతే మీకు 410 క్రాస్ అయిందో అక్కడి నుంచి పెరిగే ఛాన్స్ ఉంటుంది. రెండో స్క్రిప్ట్ ఏంటి సార్? లేరా?
Cut.
Okay,
Right sir. So sir ఏంటంటే మళ్ళీ ఈ లోపల ఆయన మళ్ళీ మాట మార్చాడు సార్ ట్రంప్ గారు.
అవునండి.
మళ్ళీ అంటాడు ఏంటంటే రష్యా చమురు కొనుగోలు వంశంగా నేనేం అనలేదు, అలాగా అలా అన్నారు, అసలు ఏం జరుగుతుందో ఏంటో అంటున్నారు.
అంటే ఇప్పుడు నేను విన్నాను పెట్రోల్ కొనుక్కోవటం ఇండియా ఆపేసింది అంటున్నాడు ఆయన.
అంటున్నాడు.
అది ఎంతవరకు కరెక్ట్ అసలు?
అదే
ఇప్పుడు మీరెవరండి ఇండియాకి ఆపటానికి, ఆయిల్ వద్దని చెప్పడానికి ఆయన ఎవరు అసలు?
అదే
ఇప్పుడు అది కరెక్ట్ కాదు కదా. దౌత్యం అనేది ఏ కంట్రీకైనా వాళ్ళు కరెక్ట్గా చేసుకొని జనం కోసం కంట్రీ డెవలప్మెంట్ కొన్ని చేస్తారు. ఇప్పుడు మీరేమో రష్యాతో ఆయిల్ను ఎనర్జీ కొన్ని తీసుకుంటారు యూరోపియన్ కంట్రీస్, మీరు ఒక పక్కన తీసుకుంటూ మళ్ళీ ఇండియన్ తీసుకోవద్దంటే ఎంతవరకు?
అదే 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 విమర్శ వచ్చి ఏంటంటే ఇవాళ మీటింగ్ అవుతుంది, నాకు తెలియదు ఈ విషయం అని చెప్తున్నారు ఆయన.
అది అంటే అంత పొజిషన్లో ఉన్నప్పుడు కరెక్ట్ కాదు కదా.
తెలియదు అనేది కరెక్ట్ కాదు.
అంటే ఆయన మెయిన్ అల్ల ఏంటంటే పాకిస్తాన్లో ఉన్న ఆయిల్ ఇండియా కొనుక్కోవాలంట, అది ఎంతవరకు కరెక్టు? ప్లస్ యుక్రెయిన్లో మినరల్స్ ఉన్నాయి, అసలు గొడవంతా మినరల్స్ కోసమే. దాదాపు $29 trillion worth of minerals అక్కడ ఉన్నాయి. ఆ దానికోసమే ఇప్పుడు రష్యా అయినా కానీ యుఎస్ అయినా కానీ దానికోసమే ప్రయత్నం.
అవును,
ఎందుకంటే Russia it's part and parcel of Ukraine.
Right sir.
అది కివిన్ ఫస్ట్ నుంచి కూడా పెరిగింది అక్కడి నుంచి కదా.
అవునవును, చూడాలి మరి ఏం జరుగుతుంది.
సో వాళ్ళ
అయితే వాళ్ళ బుధవారం వాళ్ళ మీటింగ్ ఉందని అంటున్నారు కదా, ఏం జరుగుతుందంటే చూద్దాము.
అవును, అదే నిఫ్టీ ట్రజెక్టరీ మటుకు ఇవాళ ఏంటంటే ఆర్బీఐ కొంచెం అంటే టరీఫులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం స్టాన్స్ స్టేటస్ క్వో ఉండొచ్చా అనేది కొంచెం డౌట్ వస్తుంది.
రైట్,
ఒకవేళ ఏదన్నా 25 బేసిస్ తగ్గించినా లేకపోతే 50 బేసిస్ తగ్గించినా మార్కెట్ బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయి.
అవకాశాలు ఉంటాయి. చూద్దాం సార్ మరి ఏమవుతుందో ఏంటో. Thank you ప్రభు గారు, thanks for joining for today's live program sir.
Thank you అండి, thank you very much.
So చూసారుగా, ఇది ఇవాళ బిజినెస్ ప్రైమ్ టైం. మళ్ళీ రేపు ఉదయం 9:30 ప్రసారం అయ్యే బిజినెస్ ప్రైమ్ టైంలో ప్రభు గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి ప్రైమ్ 9. నమస్తే.